Milky beauty Tamannaah Bollywood నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా జరిగిన ఓ మీడియా ఇంటరాక్షన్లో తన ప్రియుడిని పక్కన పెట్టేసి మరో హీరోతో డేటింగుకి వెళ్ళాలనుకుంటున్నాను అంటూ చెప్పి తమన్నా అందరికీ షాక్ ఇచ్చింది. మరి ఆ వివరాల్లోకి వెళితే ఈ మధ్యనే అరణ్మనై ఫోర్ మూవీ నటించింది తమన్నా. ఈ సినిమా ఈ తమిళంలో వంద కోట్లు కొల్లగొట్టిన ఫస్ట్ మూవీగా రికార్డును క్రియేట్ చేసింది. ఈ మూవీ సక్సెస్తో తమన్నా ఫుల్ ఖుషీగా ఉంది. ఇక త్వరలోనే ఈ మూవీని హిందీలో కూడా రిలీజ్ చేయనున్న నేపథ్యంలో తమన్నాతో కలిసి రాశి ఖన్నా హిందీ విలేకరుల సమావేశానికి హాజరయ్యింది. ఈ మీడియా ఇంట్రడక్షన్లో ఇంట్రడక్షన్ టైంలోనే తమన్నా తాను మూవీ డేట్కి వెళ్ళటంతో పాటు సినిమా చేయాలనుకుంటున్న బాలీవుడ్ సూపర్ స్టార్ పేరును వెల్లడిస్తూ తెగ సిగ్గుపడింది. అయితే అందరినీ ఆశ్చర్యపరిచిన విషయం ఏమిటంటే తమన్నా తన బాయ్ ఫ్రెండ్ విజయ్ వర్మ పేరును చెప్పలేదు. తాజాగా జరిగిన అరణ్మనై ఫోర్ హిందీ ప్రెస్ మీట్లో చిత్ర బృందం తమ పాత్రలు, సినిమా కథతో పాటు ఇంకా పలు విషయాల గురించి వివరంగా మాట్లాడారు. అందులో భాగంగానే తమన్నా ఎవరితో మూవీ డేటుకు వెళ్ళాలనుకుంటుందో వివరించింది. తమన్నా తన హర్రర్ కామెడీ అరణ్మనై ఫోర్ని ఎవరితో చూడాలనుకుంటున్నారు అని ప్రశ్నించారు విలేకరులు. ముందు ఆ ప్రశ్న నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నించిన తమన్నా ఆ తర్వాత సిగ్గుపడటంతో ఆమె తన ప్రియుడు బాలీవుడ్ నటుడు విజయ్ వర్మ పేరుని చెప్తుందని అందరూ అనుకుంటున్నా అనుకున్నారు. దీంతో బిగ్గరగా కేకలు వేయటం స్టార్ట్ చేశారు. కానీ తమన్నా మాత్రం అందరినీ ఆశ్చర్యపరుస్తూ తాను తెలివిగా ఎంచుకోవాలి అంటూ నాకు షారుఖ్ షారుఖ్ ఖాన్ అంటే ఇష్టం కాబట్టి ఆయనతోనే మూవీ డేట్కి వెళ్తాను, అలాగే షారుఖ్తో సినిమా చేయడానికి ఇష్టపడతాను అంటూ చెప్పుకొచ్చింది తమన్నా. మొత్తానికి తాజాగా తమన్నా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ప్రెస్ మీట్లో తమన్నా కారామెల్ షేడ్లో డీప్ స్కూప్డ్ బ్లౌజ్ని ధరించి దానికి మ్యాచింగ్ కలర్డ్ బ్లేజర్తో స్టైలిష్గా చాలా హాట్గా కనిపించింది. ఆమె అందాలను చూస్తూ ఆమె ఫ్యాన్స్ మంత్రముగ్ధులైపోతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిల్మీ అప్డేట్స్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలా వెళ్ళే ముందు కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Bye friends.